ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 527వ నామం, 8 అక్షరాల నామం హాకినీ రూపధారిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం హాకినీ రూపధారిణ్యై నమః అని చెప్పి చెప్పుకోవాలి. హాకిని అనేటువంటి పేరు గల శక్తి కలిగినటువంటి రూపమును కలిగిన అమ్మ అని చెప్పి దీనికి అర్థం. ఇప్పటిదాకా మనం చెప్పుకుంటున్న ఆజ్ఞాచక్ర స్థానంలో ఉన్నటువంటి సిద్ధ విద్యాదేవి పేరు హాకిని. ఈ హాకిని అనే పేరు ఈ తల్లి యొక్క బీజం కానీ, శక్తి కానీ, కీలకం కానీ, న్యాసం కానీ అన్నీ కూడా హకారాలతో కూడి ఉంటాయి కనుక హాకిని. ఈ పేర్లు కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. ఈ హాకిని రూపంతో ఆజ్ఞాచక్రంలో ఉన్న తల్లి మంత్రశాస్త్రం ఎలా కీర్తిస్తుందో అది ఏమని చెప్తారంటే, భ్రూమధ్యే బిందు పద్మదళయుగ కలితే శుక్లవర్ణాం కరాబ్జై బిభ్రాణం జ్ఞానముద్రాం ఢమరు కమమలామక్షమలాం కపాలం షట్చక్రధారమధ్యాం త్రినయనలసితాం హంసవత్యాదియుక్తాం హరిద్రాన్నైకసక్తాం సకల శుభకరీం హాకినీం భావయామ్యహ అని చెప్పి చెప్పారు. అంటే ఈ తల్లి చేతుల్లో జ్ఞానముద్ర, ఢమరుకం, అక్షమాల, కపాలం ధరించి ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక్కడ నామవర్ణంలో అమ్మవారి ఆయుధాల గురించి వర్ణించి చెప్పలేదు. ఈ మంత్రశాస్త్రంలో ఉన్న దాన్ని మనం ఇక్కడ తీసుకొని ధ్యానం చేసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ జ్ఞానముద్ర, ఢమరుకము, అక్షమాల, కపాలం ధరించినటువంటి ఈ ammavaaru తెల్లని కాంతులతో వెలిగిపోతూ 6 ముఖాలతో ఉన్నటువంటి అమ్మవారిగా మనం స్వరూపాన్ని ధ్యానించుకోవాలి. షట్చక్రధార మధ్యాం అంటే షట్చక్రంలో నడుమున ఉన్నది. త్రినయన లసితాం అంటే 3 కళ్ళు కలిగినటువంటి తల్లి. హంసవత్యాది యుక్తాం, హంసవతి క్షమావతి అనేటువంటి ఇద్దరు శక్తులని సహాయంగా కలిగి ఉన్న తల్లి. మనం చెప్పుకున్న 2 పద్మాలలో అమ్మ ఉన్నది హకారంతోనే హంసవతి క్షమావతి అని ఆ తల్లిని మనం ధ్యానించుకోవాలి. హరిద్రాన్నైక సక్తాం కిందటి నామంలో మనం చెప్పుకున్నాం. హరిద్రాన్నం అంటే పసుపు పచ్చని వర్ణం కలిగినటువంటి అన్నమునందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని మనం చెప్పుకున్నాం. ఆవిడ చేసే పని ఏంట్రా అంటే సకల శుభకరీం హాకినీం భావయామ్యహం, అన్ని లక్షణాలు కలిగినటువంటి హాకిని అని పేరు కలిగిన తల్లి అన్ని శుభాలని కలిగిస్తుంది. అటువంటి హాకినిని మనం ధ్యానించుకోవాలి అని చెప్పి చెప్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం హాకిని రూపధారిణ్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.